హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ములక్కాయ పప్పును ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ములక్కాయతోటి ఇగుర్లు పులుసులే కాకుండా ఇలా పప్పు ములక్కాయ కూడా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి.
కందిపప్పు ములక్కాయ కూర చేసుకోవడానికి ఈ గ్లాసుతో 2 గ్లాసులు కందిపప్పును వేసుకోవాలి. చిన్న సైజు ములక్కాయలని 3 ములక్కాయల్ని ఇగోండి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ సైజులో మీరు మీకు నచ్చిన సైజులో ములక్కాయలను కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి వాటర్ పోసుకుని పావు గంట పాటు నానబెట్టాను కదండి కందిపప్పుని. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కున్న ములక్కాయ ముక్కలను వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలండి, పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని చీరి పెట్టుకుని వేసుకోవాలండి. ఒక పెద్ద టమాటాని నేను ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పులుపు కోసం చిన్న చింతకాండ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గట్టితో తిప్పుకోవాలండి. పసుపు కారం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి గట్టితో. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించాలి. పప్పు ములక్కాయలు ఎలా ఉడికినాయో చూద్దామండి. ఇదిగోండి, పప్పు అయితే చాలా బాగా ఉడికింది. పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ ములక్కాయలన్నింటినీ వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ములక్కాయలన్నీ బౌల్లోకి తీసుకొని పప్పుని మెత్తగా చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ పప్పుని బాగా మెత్తగా చేసుకోవాలి. ములక్కాయ ముక్కలు ఉండగా ఇలా మెత్తగా చేస్తే ములక్కాయ ముక్కలు నలిగిపోతాయి కదండి, అందుకని చెప్పేసి అని ములక్కాయ ముక్కలను సెపరేట్గా గిన్నెలో తీసాను. ఇప్పుడు పక్కకు తీసుకున్న ములక్కాయ ముక్కలను దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా కొన్ని వాటర్ని వేసుకోవాలి. వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు ములక్కాయ ముక్కలు పట్టడం కోసం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు ఉడికింది కదండి పప్పు. ములక్కాయలకు ఉప్పు పడుతుందని చెప్పేసి ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఇదే స్టవ్ మీద పోపు పాన్ పెట్టుకోవాలి. దీంట్లో పోపుకు సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు దీంట్లో 2 వెల్లుల్లి రేకని దంచి వేసుకోవాలి.
హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు తీసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. 3 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక కరివేపాకు రబ్బని తుంచి వేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలర్ వచ్చేంత వరకు కలుపుకున్నాం కదండి. ఎండుమిర్చి కలర్ వచ్చినాయి కదా. ఈ పోపులో పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలండి. మొత్తం కలుపుకోవాలండి, తాలింపు పప్పులో కలిసేలాగా. ఇంతేనండి. చూసారు కదా ములక్కాయ పప్పు ఎంత ఈజీగా తయారు చేశానో, రెడీ అయిపోయిందండి. చూసారు కదండి పప్పు ములక్కాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను కదా. పప్పు ములక్కాయ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.